హాయ్ అండి అందరికీ, హ్యాపీ సంక్రాంతి. మార్నింగే చెప్పేశాను అన్ని వీడియోస్లో, సో మళ్ళీ అయితే చెప్తున్నాను అనమాట. ఇది మార్నింగ్ వీడియో, నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. పనులు కదండి ఫుల్గా. సో ఇదైతే మా కింద అనమాట, మా బిల్డింగ్ కింద అండి. కింద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా బాగా వేసిందండి తను ముగ్గులు అయితే సూపర్గా. కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగా కలిపిందో చూడండి. ఫ్లవర్స్, చెరుకు గడలు, అలాగే ఇక్కడ కుండలో పాలు పొంగుతున్నట్టుగా కైట్లు ఎంత బాగా వేసిందండి ముగ్గు అయితే. అలాగే మధ్యలో గొబ్బెమ్మలు పెట్టేసి రోజ్ ఫ్లవర్లు, చాలా కలర్ కాంబినేషన్ సూపర్గా వేసింది. అలాగే ఇది తోరణం అంటారంట. అలాగే ఇంటి ముందు వచ్చేసి ఈ డిజైన్ రౌండ్ షేప్లో ఒక డిజైన్ వేసింది, చాలా బాగుందండి కదా, ఎంత బాగా వేసిందో. మార్నింగ్ మార్నింగ్ బయటికి రాగానే ఈ ముగ్గులు చూస్తే ఎంత బాగా అనిపించిందండి. సో అందుకే వీడియో అయితే తీసానమాట. తనే వేసుకుంది అన్నీ కూడా. ఇంకా తులసమ్మ దగ్గర ఇంక ఇక్కడ ఫ్లవర్ వేసింది. అలాగే చూడండి ఎంత బాగా జాజుతో అలికేసి ముగ్గు పెట్టిందనమాట. ఇలా సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులతో ఇలా కలకలలాడుతుందండి. చూసండి గడప కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా. పండగ రోజు ఇలా అంతా ముగ్గులు వేసి ఇలా అలంకరణ చేసుకుంటే చాలా బాగా అయితే కనిపిస్తుందండి. పండగ వాతావరణం అంటేనే ముగ్గుతో స్టార్ట్ అయిపోతుంది కదా. ఎంత బాగా వేసింది తను. అలాగే ఇదైతే మా పైన అండి, మా గుమ్మం ముందు వేశాను, చిన్నగా వేశాను అనమాట. టైల్స్ మీద కదా, సో పెద్దగా ముగ్గు రాదు, అందుకే ఏదో అలా చిన్నగా వేశానండి.
చూసారు కదా అండి మా ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరి పండగ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో మీరు అందరూ కూడా కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.